బాబు నాయుడు అనే నేను అన్ని చేయాలనే ఆశ ఉంది, కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది.
రాత్రి మూల కష్టపడైనా సరే అంత డబ్బు దాచిపెట్టినామంటే, అంత నిధి సంపాదించి పెట్టినామంటే రేపు మరుసనాటికి మనల్ని అడిగితే ఎట్ట కాదనేదే. రండి పోదాం రండి.
సాయం చేయండి.
బాబు పుణ్య ప్రభువులో ఈ రాష్ట్రాన్ని ఆదుకోండి స్వామి. ఎన్నిసార్లు వేసినా ఈ రాష్ట్రానికి తక్కువే స్వామి. నువ్వు బాగా పుణ్యాత్ముడు ఉన్నట్టున్నావు, నీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, నీవు చల్లగుండాలి స్వామి. ఈ రాష్ట్రాన్ని కాపాడేదానికి ఒక రూపాయి దానం చేసినావు.
అప్పులు తేవాలంటే ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు.
అయ్యయ్యో.
ఎందుకంటే బ్యాంకులకు అడిగిపోతే పో పో అంటా ఉన్నాయి, రిజర్వ్ బ్యాంక్ అడిగిపోతా ఉంటే రాబాకంటా ఉన్నాయి. ఆ బాండ్లు గీండ్లు మొత్తం తాకట్టు పెట్టేసినారు, భూములు అమ్ముకోవాలనుకున్నారు. లాస్ట్కి ప్రజల మీద పడి పిండి పిండి పిప్పు చేసి పన్నులేసి మొత్తం లాగేస్తున్నారు.
అటు ఏపీలోనూ మద్యం ధరలు పెంచింది ప్రభుత్వం. మద్యం షాపుల మార్జిన్ 14% పెంచింది. కేబినెట్ నిర్ణయం మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అయ్యాయి. 99 రూపాయల క్వార్టర్ బియర్ మినహా మద్యం ధరలు పెరగనున్నాయి. బాటిల్ పై 10 రూపాయలు పెరుగుతుందని ఎక్సైజ్ శాఖ స్పష్టం చేసింది.
పేదోళ్ళు తాగే చీపు లిక్కర్ కూడా రేట్లు పెంచేసినారు బాబా. ఇంకా ఆ బిడ్డ మాత్రం ఏం చేస్తాడా? రోజు లెక్క కావాల్సి వచ్చా? అంతమందిని సాకద్దా? జీతాలు ఈబళ్ళా యాడ నుంచి వస్తుందా? సంక్షేమ పథకాలకేమో ఇన్ననే.
సూపర్ 6, ఆ సూపర్ 6 లో సంపద సృష్టించాలి, పెంచిన ఆదాయాన్ని పేదవాళ్లకు పంచాలి. ముందు సంపాదించని, లేకుంటే సంపాదించే మార్గం నాకు నేర్పించు, చెవులో చెప్పు.
డబ్బు లేకపోయా, సంపాదించే మార్గం లేకపోయా, యాడ నుంచి తెస్తాడు స్వామి ఆ బిడ్డ? స్వామి మీరే తలావు చెయ్యేసి ఆదుకుంటే మేము మీ అందరి తరఫున ఈ రాష్ట్రాన్ని కాపాడేదానికి కంకణం కట్టుకున్నాం. అందుకే కోడూరు నుంచి నేను, నువ్వు ఎప్పుడు అడిగినా బ్యాంకులు లేవని చెప్పొచ్చు, రిజర్వ్ బ్యాంకులు లేవని చెప్పొచ్చు, ఇంక రాబాకన్నా ఏమన్నా మేమున్నాం బాబు, మేము కాపాడుకుంటాం ఈ రాష్ట్రాన్ని. అందరూ 5-10 ఏళ్ళలో చేసి అప్పు నువ్వు ఒక సంవత్సరంలో చేసినావంటే నీకు మా అవసరం తప్పకుండా స్వామి. స్వామి మేము ఉన్నాం స్వామి. బాబు ధర్మం చెయ్యండి పుణ్యమవుతుంది,
ధర్మం చేయండి పుణ్యమొత్తదే.
రాష్ట్రం కోసం సాయం చెయ్యండి.
రాష్ట్రం కోసం సాయపడండి.
ఇప్పుడుండేది ఆ బాబు కాదయ్యా,
ఇప్పుడుండేది ఆ బాబు కాదయ్యా,
ఈయనకంతా సీను లేదయ్యా బాబో.
సీను లేదయ్యా.
పుణ్యాత్ములు బాబో.
వద్దు, ఇంకా మేము వీలేము స్వామి, అందరూ 5-10 ఏళ్ళలో చేసినప్పుడు నువ్వు ఒక సంవత్సరంలో చేసేసినావు, ఇంకేడ నుంచి ఇచ్చేది మేము అని తరుముకుంటా ఉండే. ఆ బిడ్డను చూస్తే బాధ ఇదా? అసలే ఖర్చు ఎక్కువ, మాకు పిస్టేజ్ ఎక్కువ. అందుకే మేము నిర్ణయం తీసుకున్నాం. మీరందరూ సాయం చేసినారంటే ఈ రాష్ట్రం చల్లగా ఉంటుంది స్వామి. మేము కష్టపడి ఈ రాష్ట్రాని కోసం ఎప్పుడైనా సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం, సరేనా? అయ్యా ధర్మం చేయనైనా పుణ్యప్రభువు, నా కోసమే కాదు నైనా, రాష్ట్రం కోసం నైనా. ఈ రాష్ట్రం బాధలు పడుతుంది నైనా, ఉండిందంతా కూర్చొని తినేస్తున్నారు నాయనా. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా బిడ్డ, ఇదే పుణ్యం ఉంటుంది నాయనా. అయ్యా బాబు, అయ్యా ధర్మం చేయనైనా, ఈ రాష్ట్రం కోసం నైనా ధర్మం చేస్తామే.
అయ్యా బాబు ధర్మం చేయండి అయ్యా, రాష్ట్రం కోసం బాబు ధర్మం చేయండి అయ్యా.
అయ్యా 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 అయ్యా,
అయ్యా బాబు ధర్మం చేయండి అయ్యా.
ఖాళీ ఖజానా.
మొత్తము రాష్ట్రం ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది అయ్యా. అందుకే మేమంతా నిర్ణయించుకున్నామయ్యా, ఈ రాష్ట్రం కోసం సహాయ నిధి తయారు చేయాలా, రోజుకు 2-3 గంటలు ఎక్కువ పని చేయాలా. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రం అప్పుల ఊబిలో మునిగిపోయి తీవ్ర సంక్షోభం దిశగా పయనిస్తూ ఉంది. గతంలో ముఖ్యమంత్రులు 5-10 ఏళ్లలో చేసిన అప్పుని ఇప్పుడు ఒక సంవత్సరంలో చేశారు. ఎందుకు చేశారు? మీరేమన్నా అమరావతిలో భవనాలు కట్టడానికి చేశారా? పోలవరం లాంటి ప్రాజెక్టులు కట్టడానికి చేశారా? ఇంకెందుకు చేశారు? పట్టిసీమ లాంటి ప్రాజెక్టు ఏమన్నా కట్టారా? చూడ్డానికి ఒక అభివృద్ధి లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు, కనీసం 1 కిలోమీటర్ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. మరి మీరు చేసిన అప్పు అంతా ఎక్కడికి పోయింది? కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ఆలోచనతో మీ ముందుకు రావాల్సి వచ్చింది. దీన్ని మీరు తప్పుగా తీసుకొని వక్రభాషలు చెప్పొద్దండి. పర్సనల్గా ఎవరిని విమర్శించడం లేదు. రాష్ట్ర పరిస్థితుల్ని మీకు చెప్పడానికి, ప్రజలకు తెలపడానికి ప్రయత్నం చేశాం.